ఏ హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడు తెలుసు కదా వేణు. వీనికి నాకు ఎంత బాండింగ్ అయిందంటే చెప్తాను, మీరే వినండి. వీడు నేను 24వ తేదీ, ఏప్రిల్ 24వ తేదీ మేమైతే ఇక్కడికి వచ్చాము. ఒకే రోజే వచ్చాము, అంటే సపరేట్ సపరేట్ ఫ్లైట్ అనమాట. ఒకే రోజే వచ్చాము. వచ్చిన తర్వాత వీడికి నాకు మెడికల్ ఒకే రోజే అయింది, ఫింగరింగ్ ఒకే రోజు అయింది, ప్లస్ ఎంఎస్ఐడి ఒకే రోజు వచ్చింది, థియరీ ఒకే రోజు అయింది. అదే రోజు పాస్ అయినాము. వీనికి నాకు డిఫరెన్స్ జరిగింది ఫైనల్లో మాత్రమే. ఫైనల్లో వచ్చేసి వీడు నేను 22వ తేదీ, పోయిన నెల 22వ తేదీ నేను వచ్చింది, ఫెయిల్ అయిపోయినా. కానీ వీడు 24వ తేదీ పాస్ అయిపోయినాడు అనమాట. కానీ వీనికి ఇంకోటి దళిద్రం ఏమంటే 1 వీక్ నుంచి వీనికి లైసెన్స్ అయితే రాలేదు. ఆ తర్వాత నేను ఫెయిల్ అయ్యి కూడా మళ్ళీ రిటర్న్ నేను మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ పాస్ అయినా 30 తేదీ. పాస్ అయిన తర్వాత నెక్స్ట్ డే 1వ తేదీ, ఈ నెల 1వ తేదీ నాకు లైసెన్స్ వచ్చింది. అదే రోజు నాకు లైసెన్స్ వచ్చిన 10 నిమిషాలకే వీనికి షో చేసింది అనమాట లైసెన్స్ ఎంఐఎంలో. అంటే మనకు లైసెన్స్ అనేది షో చేయాలి, అప్పుడు నాకు చేయలేదు. వీనికైతే అదే ఇద్దరికి ఒకే రోజు అయితే షో చేసింది అనమాట. అంత బాండింగ్ అంటే ఉంది మా ఇద్దరికి. ఎలా వేణు, నీకు ఆ రోజు షో చేయించలేదు కదా ఏంది? అందులో ఇంకోటి చూపిస్తాడు చూడండి వీనికి. వీని లైసెన్స్ వీనికి ఫోటో చూపించలేదు అనమాట. ఫోటో రాలేదు వీనికి, వీని లైసెన్స్లో. ఫస్ట్లో అయితే వీనికి ఫోటో రాలేదు లైసెన్స్లో. ఆ తర్వాత అయితే వాడికి ఫోటో అయితే వచ్చింది. నిన్నైతే రాలేదు, ఈ రోజు అయితే ఫోటో వచ్చిందనమాట. చాలా టెన్షన్ అయితే తీసుకున్నాడు. స్టార్టింగ్ రోజు అయితే ఫోటో రాలేదు వీనికి. అరే ఏంట్రా ఏంట్రా అనుకున్నారు. చెప్పరా వేణు, నీ ఫీలింగ్ ఎలా ఉందిరా? నాతో ఇన్ని రోజులు నాతో జర్నీ చేసినావు, ఏంటి?
నా దరిద్రం ఎన్నో ఉంది అనుకున్నా కానీ నా పక్కనే తిరుగుతుంది అనుకోలే. నీ ద్వారా నా పక్కనే ఉన్నావు.
అరే
ఇద్దరం ఒకటేసారి వచ్చినాం, ఒకటేసారి అందరు ఇద్దరికి ఒకటేసారి వచ్చింది కదా. నేను ముందు పాస్ అయినా ఏం లాభం లేదు.
ఆడ చూసి చెప్పరా తిక్కప్పుక.
నేను తోటే వచ్చిన 1 వీక్ టైం బొక్క.
సరే, ఇప్పుడు నాతో ఇన్ని రోజులు జర్నీ చేసినావు, హ్యాపీగా ఉందా లేదా?
ఏ happy Mohammed. Mohammed is my brother.